ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ జిల్లాల వారందరికీ అలర్ట్, ఇంట్లో నుండి బయటికి రాకండి. అప్డేట్ తెలుసుకుందాం, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎండలతో అల్లాడిపోతున్న ఏపీకి అమరావతి భారత వాతావరణ కేంద్రం, అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తీపి కబురు వినిపించింది. ఈ నెల 12వ తేదీ నుంచి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రత్యేకించి దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడవచ్చని చెప్పింది. అలాగే నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకిన సమయంలో రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదైన విషయం తెలిసిందే. ఉత్తరాంధ్ర నుంచి దక్షిణ కోస్తా తీర ప్రాంత జిల్లాలు, రాయలసీమ వరకు కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో వర్షాలు పడ్డాయి. ఎండ తీవ్రత నుంచి ప్రజలకైతే ఉపశమనం లభించింది అంటున్నారు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఋతుపవనాలు అయితే బ్రేక్ తీసుకున్నాయి. వాటి కదలికలు మందగించడంతో ఉష్ణోగ్రత మళ్ళీ మొదటికి వచ్చి 40 డిగ్రీల పైగా ఎండ తీవ్రత కనబడింది. వేడిగాలులు కూడా వీచాయి. ఒక్కపోతతో జనం ఒక్కసారి ఉక్కిరిబిక్కిరయ్యారు. నడి వేసవ పరిస్థితులు మళ్లీ చవి చూస్తారు. ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి ఉపశమనం లభించనుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ డైరెక్టర్ ప్రఖర్ జైన్ వెల్లడించారు. గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపారు. ఇక అలాగే నేడు రేపు ప్రకాశం జిల్లా, నంద్యాల, నెల్లూరు, కర్నూలు, సత్యసాయి, పుట్టపర్తి, అనంతపురం, కడప, అన్నమయ్య, రాయచోటి, తిరుపతి, చిత్తూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే బలమైన ఎదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు ఎవరు కూడా హోర్డింగుల వద్ద కానీ, చెట్ల కింద కానీ, శిథిలావస్థలో ఉన్నటువంటి గోడల వద్ద లేదా భవనాల వంటి ప్రదేశాల వద్ద నిల్చోవద్దని విజ్ఞప్తి చేశారు. పిడుగులు పడే సమయంలో బహిరంగ ప్రదేశాల వద్ద కానీ, చెట్ల కింద కానీ తలదాచుకోవద్దని కోరారు.